V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Renuka Yellamma అమ్మవారి గుడికి రావడం జరిగింది ఆషాఢం సందర్భంగా. ఈరోజు ఇంట్లో బోనం తీస్తున్నాము. ఆ బోనం సందర్భంగా ఈ గుడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అమ్మవారు చాలా పవర్ఫుల్ అని. మరి అమ్మవారిని చూస్తే సాక్షాత్తు అమ్మవారు ఇక్కడ కూర్చున్నట్టుగానే ఉన్నారు. అందరు ఇక్కడికి వచ్చి దర్శించుకోవాలని, మరి ఎవరైనా బోనం మొక్కుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి మొక్కుకోవాలని నేను అందరికీ చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఒకటి అనుకున్నాను, ఒక విషయం అనుకున్నప్పుడే నాకు మా స్టాఫ్ చెప్పారు ఇక్కడ చాలా పవర్ఫుల్ టెంపుల్ అని, మొక్కడం జరిగింది. మరి నేను అనుకున్నది జరిగింది కాబట్టి ఈరోజు వచ్చాను. నేను అనుకున్నది కూడా నేను అనుకుని ఒక బహుశా ఒక ఇరవై రోజులు అయ్యింది అనుకుంటా. ఒక ఇరవై రోజుల కిందట నేను అనుకున్నాను, నేను అనుకున్నది జరిగింది, అందుకే ఇక్కడికి వచ్చాను. ఇంత అంటే ఇంత తొందరగా మనం అనుకున్నది జరిగింది అని అంటే మరి అమ్మ చాలా పవర్ఫుల్. అందరూ కూడా ఈ ఊరి వాళ్ళు, అలానే ఈ ఇక్కడ దుబ్బాక చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, అలానే సిద్దిపేట వాసులు అందరూ వచ్చి కూడా ఇక్కడ పూజించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.